హాయ్ అండి, welcome to our channel Bhimavaram రుచులు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చింది మటన్ అండి. మటను ఆలుతో కర్రీ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీకు వస్తుంది. పాత వాళ్ళైతే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకు ఎంతో అమూల్యమైనదండి. మీరు ఇచ్చే లైక్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, కామెంట్ కోసం. సరేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. అయితే చూడండి, ఇది అరకిలోనండి మటన్ అన్నమాట. చిన్న చిన్న పీసెస్ కింద కోసుకున్నాను. ఒక పావు కిలో ఆలు, ఒక రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటో చిన్నది, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేస్తున్నానండి. ఇదిగోండి, కొంచెం కల్లుప్పు వేస్తున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ గమ్మున మగ్గుద్ది, దానికోసం వేస్తున్నాను. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ మగ్గుతుంది కదా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం వేపుకుందాం. ఇదిగోండి, కడిగించుకున్న మటన్ వేసేస్తున్నాను. ఈ మటన్ మగ్గుతుంది కదా, ఇంకో చిన్న టమాటా అండి ఇది. ఈ ముక్కలు కూడా వేసాను. ఇప్పుడు చూసారు కదా ఎలా మగ్గుతుందో. ఇప్పుడు ఇదే టైంలో మనం ఈ ఆలు పీసెస్ కూడా వేసేస్తున్నాను. ఇలాగా ఆలుతో పాటు మటన్ కూడా కాస్త, మటన్తో పాటు ఆలు కూడా ఒక ఐదు నిమిషాలు అలా మగ్గాలి. మగ్గిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. మూత పెట్టేస్తున్నాను. చూడండి, బాగా మగ్గింది ఇలాగా. ఈ టైంలో మనం పసుపు, కారం, చిటికెడు పసుపు, మనకి స్పైసీకి తగినంత కారం వేసానండి. మీ ఇష్టం అండి, కారం మీరు ఎంత వేసుకున్నా మీరు ఎలా తింటారో అలా వేసుకోవచ్చు. నేనైతే పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. చూడండి ఎంత బాగా ఉడుకుతుంది కదా కర్రీ. ఈ సరిగ్గా ఈ టైంలో మనం వాటర్ పోసుకుందాం దీంట్లో. ఇదిగోండి వాటరు, వాటర్ పోసి ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసుకుందామండి. అండ్ ఎందుకంటే కుక్కర్లో పెట్టట్లేదు కదా, మామూలుగా వండుతున్నాను, దాని మూలన కొంచెం టైం పడుతుంది. ఇది దగ్గరికి వచ్చాక మళ్ళీ చూపిస్తానండి. చూడండి, ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది, నేను చూశాను. కూర కూడా దగ్గరికి వచ్చేసిందండి. ఇప్పుడు దీంట్లో మనం గరం మసాలా, ధనియా పౌడర్ వేసానండి. ఇప్పుడు మసాలా దానికి కొంచెం పట్టాలి కదా గరం మసాలా కర్రీకి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇంకా ఫైనల్గా ఇంకా అయిపోద్దండి, మళ్ళీ చూపిస్తాను.
కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేటపోతు మాంసం బంగాళాదుంప కర్రీ అన్నమాట రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్లేట్లోకి తీసుకున్నానండి కర్రీ అయితే. ఈ కర్రీ చాలా బాగా వచ్చిందండి. నేను మసాలాలు బాగా తక్కువ వాడతాను దేంట్లో అయినా, మీరు చూస్తున్నారు కదా నా వీడియోస్ అన్నీ. అలాగే తక్కువ మసాలాలతో వండుకుంటే మంచిగా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి కర్రీ అయితే. పెద్దవాళ్ళకి, పిల్లలకి, ముసలి వాళ్ళకి ఎవరికైనా సరే ఈ కర్రీ ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. కమ్మగా తినొచ్చు, కడుపు నిండా అన్నం తినొచ్చు అందరూను. ఇలాగే మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీ వరకు వస్తుంది. మరిన్ని మంచి రెసిపీలతోనండి మళ్ళీ కలుద్దామండి.